Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నా రక్షణకు కారణభూతుడగు దేవుడు ఆయనే నా రక్షణకాస్పదము. కీర్తన పన్నెండు రెండు. మన జీవితంలో ఏ సమస్య నుంచైనా విడిపించబడాలన్నా, రక్షించబడాలన్నా కారణభూతుడు ఎవరంటే దేవుడు. ఆయనే మనకు కీర్తనకు ఆస్పదము, కారణము. ప్రతిదీ మన జీవితంలో ఏది జరిగినా, ఎలా జరిగినా, ఎప్పుడు జరిగినా ఆయన యొక్క చిత్తానుసారంగా మనం జీవిస్తూ ఉన్నప్పుడు ప్రతిదీ కూడా ఆయన అండర్లో ఉంటుంది. ఆయనే కారణమవుతాడు. కాబట్టి మనం పాడే ప్రతి పాటకు కారణం మన దేవుడు. నమ్ముతున్నారా? దేవుడు మీ జీవితంలో మరి ఏ సమస్యల్లో బంధకాలు ఉన్నా విడిపించి దేవుని కీర్తించే భాగ్యం దేవుడు దయచేయను గాక. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం ప్రతి వారి జీవితంలో నెరవేర్చమని, ఆశీర్వదించమని, ప్రతి బంధకాల నుంచి విడిపించమని, ఇంతవరకు నువ్వు చేసిన కార్యాలు బట్టి చూపిన కృపను బట్టి వందనము చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.